రేపే sukravaram. Repu sukravaram రోజున ఒకే ఒక్క గ్లాసు nititho ఈ పరిహారం చేయండి. ఇక ఏ రకమైన దుష్టశక్తి, ఎంత పెద్ద తాంత్రిక ప్రయోగమైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే Repu sukravaram లక్ష్మీదేవికి అత్యంత పవిత్రమైనటువంటి ప్రీతికరమైనటువంటి రోజు కనుక Repu sukravaram రోజున అమ్మవారికి నచ్చినటువంటి రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో ఖచ్చితంగా అమ్మవారు వారిని కటాక్షిస్తుంది, కరుణిస్తుంది. ఎందుకంటే అమ్మవారు నీరు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి నీటికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఎందుకో తెలుసా? లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. అంతేకాదు సముద్రపు నీటికి కూడా అంతే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి nititho ఈ పరిహారం చేస్తే ఒక్క గంటలోనే మీ సమస్యలు తొలగిపోతాయి. నీరు అనేది నిజానికి చాలా పవిత్రమైనటువంటిది. పంచభూతాలలో ఒకటిగా ఉండేది కూడా నీరు. అంతేకాదు ఈ సృష్టిలో అత్యంత ఎక్కువ శాతం ఎక్కువ ఏది ఉంది అంటే తప్పకుండా అది నీరే. మనిషి శరీరంలో కూడా అన్నింటికంటే ఎక్కువగా ఉండేది నీరే. నీరు అనేది చాలా పవిత్రమైనటువంటిది. రోజు అంటే ప్రతి నిత్యము కూడా ప్రతి ఒక్కరూ నీటిని ఎక్కువగా త్రాగుతూ ఉండాలి. అలా త్రాగటం వల్ల మనకు ఏ రకమైన సమస్యలు కూడా రావు, ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలా నీరు మనకు ఆరోగ్యరీత్యాను మరియు ఐశ్వర్యరీత్యాను మేలు చేస్తుంది. నీరు అనేది నిజంగా చాలా పవిత్రమైనటువంటిది. పంచభూతాలలో ఒకటిగా ఉండేటటువంటి నీరుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాదు నీరు అనేది సకల దరిద్రాన్ని తొలగిస్తుంది. మనం ఎప్పుడైనా ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోము నోయాలి అన్నా ఖచ్చితంగా nititho పరిశుభ్రంగా స్నానం ఆచరించి పవిత్రమైన నిర్మలమైన మనస్సుతో, దైవ భక్తితో కూడుకున్నటువంటి మనస్సుతో పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే నీరు అనేది మానసిక శారీరక రుగ్మతలను తొలగిస్తుంది. అంతేకాదు శరీర పవిత్రానికి కూడా తోడ్పడుతుంది. ముఖ్యంగా మనకు ఉండే దోషాలను తొలగిస్తుంది. నీరు అనేది చాలా పవిత్రమైనటువంటి స్థానంలో ఉంటుంది. ఈ సృష్టిలో అత్యంత గొప్ప స్థానాన్ని పొందినది ఏది అంటే నీరు అని చెప్పుకోవచ్చు. అలాంటి పంచభూతాలలో ఒకటైనటువంటి nititho Repu sukravaram ఈ పరిహారం చేసి చూడండి. విపరీతమైన లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది దూసుకు వస్తుంది. ఒక్క గంటలోనే ఊహించని ఫలితాన్ని పొందుతారు. అంతేకాదు మీ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి ఇక మీ ధనవంతులుగా మారే అవకాశం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ దరిద్రాలు ఈ రోజుతో మాయమని చెప్పుకోవచ్చు. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. ఇలా sukravaram లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది.
sukravaram రోజున అత్యంత భక్తితో నిర్మలమైన మనస్సుతో అమ్మవారిని ఎవరు పూజిస్తారో అలాంటి వారికి సంపద దూసుకు వస్తుంది. అంతేకాదు, సౌభాగ్యం కూడా పెరుగుతుంది. సిరుల తల్లి లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి రాకతో దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా ప్రకటించారు. అలా ధనానికి అధిపతి అయిన ధనలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మన జీవితంలో కూడా ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాదు, మన జీవితంలో నుండి కూడా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం మనకి కూడా పడుతుంది. విపరీతమైనటువంటి ధనాకర్షణ జరుగుతుంది. సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కేవలం ధనం ఒక్కటే కాదు, ఆరోగ్యం, సంపద, సౌభాగ్యం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పిల్లలు చెప్పిన మాట వింటూ బుద్ధిగా బాగా చదువుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో తులతూగుతుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే నీటిని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. చాలామంది కిచెన్లో ట్యాప్ని ఆన్ చేస్తూ నీరు లీక్ అయ్యేలాగా పెడుతూ అలానే మర్చిపోతూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ఎప్పుడైనా సరే నీటిని వృధా చేయకూడదు. నీరు పవిత్రమైనటువంటిది. నీటి వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. అవి ఆరోగ్యపరమైనవే కావచ్చు, ఆర్థికపరమైనవే కావచ్చు, ఇతర ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. ప్రతినిత్యము నిద్రించే ముందు మన కిచెన్లో ట్యాప్ అనేది సరిగ్గా ఆఫ్ చేసామో లేదో చూసుకొని నిద్రించాలి. నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలి. నీటిని ఎంత ఎక్కువగా వాడితే అంత ఎక్కువగా సమస్యలు వస్తాయి, అంత ఎక్కువగా ధనం కూడా ఖర్చు చేస్తూ ఉంటాము. కనుక నీటిని వాడే ముందు మనం అవసరానికే వాడుతున్నామా లేదా అనవసరంగా వాడుతున్నామా అని ఒకసారి తెలుసుకొని నీటిని వాడటం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ నీటితో మరి Repu sukravaram రోజున ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందో తెలుసుకుందాం. Repu sukravaram రోజున ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి నిద్రిస్తున్నాము అనే సమయంలో రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకు రహస్యంగా చేయాలి అంటే, మనం ఎప్పుడైనా ఏదైనా మంచి ఫలితాన్ని ఆశించి పరిహారం చేయాలి అంటే ఖచ్చితంగా ఆ పరిహారం కాస్త రహస్యంగానే ఉండాలి. అలా రహస్యంగా ఉన్నప్పుడే మనకు పరిహారానికి మంచి ఫలితం అనేది లభిస్తుంది. మరి అంత రహస్యంగా చేయటం వల్ల మనకు ఉండే దోషాలు తొలగిపోతాయి. ఎప్పుడైనా ఏ కన్ను పడినా అది ఇంట్లో వారైనా బయట వారైనా కాస్త నెగిటివ్ ఎనర్జీ పడుతుంది. అందుకే మనం ఎప్పుడైనా పరిహారాలను కాస్త రహస్యంగా చేయడానికి ప్రయత్నించాలి. అప్పుడే మనకు సరి అయిన ఫలితం అనేది లభిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని Repu sukravaram రోజు రాత్రి పడుకునే ముందు ఒక్క గ్లాస్తో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసే ముందు గుమ్మానికి ఎడమవైపు సంధ్యా దీపాన్ని వెలిగించండి. ఈ దీపం లక్ష్మీదేవికి ఆహ్వానాన్ని పలుకుతుంది. తరువాత ఈ దీపం వెలిగించి గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. తులసి కోట దగ్గర తప్పకుండా సంధ్యా దీపాన్ని వెలిగించాలి. తరువాత రాత్రి భోజనం చేసినటువంటి గిన్నెలను శుభ్రంగా కడిగి కిచెన్ని, గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకొని నిద్రించే ముందు ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడు మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. ఆ గ్లాసులో నీటిని తీసుకున్న తరువాత ఆ నీటిలోనే కొద్దిగా కర్పూరం వేయండి. పచ్చ కర్పూరం అనేది మూల మూలల్లో దాగి ఉన్న దుష్టశక్తిని సైతం తొలగిస్తుంది. మనము నిద్రించే సమయంలో మన చుట్టూ కూడా ఎన్నో దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. అంతేకాదు, కొన్నిసార్లు పీడకలలు కూడా వస్తూ ఉంటాయి. అలానే మనకు కొన్నిసార్లు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఇలా కొన్ని రకాలైనటువంటి దుష్టశక్తులు వెంటాడినప్పుడు ఇలాంటివి సంకేతాలు తప్పకుండా వస్తాయి. ఇలా మనకు కొన్నిసార్లు సంకేతాలు వచ్చినా రాకపోయినా మనకు ఎన్నో రకాల నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా మనం నిద్రించినప్పుడు అది నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా బయటికి వస్తుంది. ఎందుకంటే అప్పుడు ఎక్కువగా నడవడం, మాట్లాడడం వంటివి ఉండవు కనుక దుష్టశక్తి అనేది ఏదైనా ఉంటే బయటికి వస్తుంది. ఇక దైవశక్తి రావాలి అన్నా ఖచ్చితంగా అలా సైలెంట్గా పరిశుభ్రంగా ఉన్న ప్రదేశంలో, సువాసనగా ఉండే ప్రదేశంలోనే ఉంటుంది. ఇక ఒక గ్లాసు నీటిలో కొద్దిగా కర్పూరాన్ని వేసి 2 యాలకులు, 2 లవంగాలను వేయండి. ఇవి రెండూ కూడా ధనాన్ని ఆకర్షించేవి. ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని, దృష్టి దోషాన్ని, చెడు కళ్ళు ఏవైతే మంది అంటే ఇతరుల ఏడుపు మనపై ఎక్కువగా ఉన్నప్పుడు మనం జీవితంలో ఎదగలేము. అలాంటి ఏడుపుని సైతం తొలగిస్తుంది ఈ పరిహారం. ఇక చెడు ఏడుపుని, చెడు కళ్ళను సైతం తొలగించి మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఈ పరిహారాన్ని తప్పకుండా ఈ విధంగా చేయండి. లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం నీటిలో వేసి ఆ నీటిని మీ తల చుట్టూరా కూడా 7 సార్లు తిప్పుకోండి. తరువాత ఆ నీటితో నిండిన గ్లాసుని మీ యొక్క మంచం కింద పెట్టుకొని నిద్రించండి. ఇలా చేస్తే మీకు ప్రశాంతమైన నిద్ర కూడా పడుతుంది. ముఖ్యంగా మీ జీవితంలో నుండి ఏవైనా కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. నెగిటివిటీ కూడా లాగేయబడుతుంది. అదేవిధంగా ఈ పరిహారం చేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అలా మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని తరువాత ఆ నీటి గ్లాసుని మంచం కింద పెట్టి నిద్రించండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ గ్లాసులో నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇక అలా చేయటం వల్ల సమస్యలు, అప్పుల బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. నీటి ద్వారా మనం చెడుని ఖచ్చితంగా లాగేయవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. 24 గంటల్లో కాదు, ఒక్క గంటలోనే మంచి శుభవార్తను వింటారు, శుభ ఫలితాన్ని పొందుతారు.
ఇక Repu sukravaram మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు ఒక్క గ్లాసు nititho ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.